తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్ నందు జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు అరవింద్ కుమార్ గౌడ్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, టీటీడీపీ రాష్ట్ర నాయకులు రాజు నాయకులతో కలిసి ఏపీ శాసనమండలి సభ్యులు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం పూలే చిత్రపటానికి పూలమాలతో నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారు చేసిన సేవలను గుర్తు తెచ్చుకున్నారు. ఈ సందర్భంగా బీదా రవిచంద్ర మీడియాతో మాట్లాడారు. తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్ నందు జరిగిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు అరవింద్ కుమార్ గౌడ్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, టీడీపీ రాష్ట్ర నాయకులు రాజు నాయకులతో కలిసి ఏపీ శాసనమండలి సభ్యులు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అనంతరం పూలే చిత్రపటానికి పూలమాలతో నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం వారు చేసిన సేవలను గుర్తు తెచ్చుకున్నారు. ఈ సందర్భంగా బీదా మాట్లాడుతూ స్వాతంత్రం రాకమునుపే సమాజంలోని పీడిత అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం పోరాడిన వ్యక్తి జ్యోతిరావు పూలే అన్నారు. మహిళలు, వితంతువులకు విద్య, వైద్యం అందుబాటులో ఉండాలని, వారికి సమాన హక్కులు కావాలని పోరాడిన మహానీయులు జ్యోతిరావు పూలే అని పేర్కొన్నారు. మరో రెండేళ్లలో డెబ్బై ఐదవ స్వాతంత్ర వేడుకలకు దేశం సిద్ధమవుతున్న విద్య, ఉపాధి, రిజర్వేషన్ ఉద్యమాలు సాగుతూనే ఉన్నాయి. కానీ వందేళ్ల క్రితమే వాటిపై పోరాడిన ఘనత ఆయనదని పేర్కొన్నారు. అట్టడుగు వర్గాలకు విద్యలో, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించినప్పుడే వారిలో చైతన్యం నిండి ఉపాధి అవకాశాలు పొందుతారని పూలే తలచారని అన్నారు. ఉత్తర భారతదేశంలోనే కాదు, తమిళనాడులో సామాజిక, ఆర్థిక, రాజకీయ చైతన్యానికి నాంది పలికిన వివి నాయకర్తో కలిసి ఉద్యమాలకు శ్రీకారం చుట్టిన ఆదర్శనీయుడు పూలే అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే అంబేద్కర్ స్ఫూర్తితో నలభై మూడు సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారని పేర్కొన్నారు. వారి మహోన్నత ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ శ్రమిస్తున్నారన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడిన వర్గాలకు అండగా నిలుస్తున్నారన్నారు.